మెగా వర్సెస్ అల్లు యుద్ధం ఆగట్లేదా? పుష్ప టూ వచ్చిపోయింది, game changer అడ్రస్ లేకుండా పోయింది. ఇదంతా గతం, ఇక అంతా సర్దుకుంటుంది అనుకుంటే ఇప్పుడు అల్లు అరవింద్ వచ్చి కెలికేశాడా? ఏదో టంగ్ స్లిప్ అయి వచ్చిన ఒక్క మాట మెగా అవమానంగా మారింది. చరణ్ అంటే ఎంత చిన్న చూపు లేకపోతే అలా ఈ టాప్ ప్రొడ్యూసర్ మాట జారుతాడు. ఇలా సోషల్ మీడియాలో తన స్పీచ్ మీద తెగ ట్రోలింగ్ జరుగుతోంది. కొడుకు డైలాగ్ వదిలాక ఇప్పుడు తండ్రి తగులుకున్నాడా? ఇది సగటు మెగా అభిమానికి ఎక్కడో మండేలా చేస్తోంది. సరే, పుష్ప టూ హిట్ అయిందని బన్నీ టీం ఎగిరి పడడానికి లేదు. సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత పుష్ప టూ హిట్ అయినా ఆ సంతోషం టీం మెంబర్స్కి దక్కలేదు. Game changer పోయినా శంకర్ వల్లే డ్యామేజ్ కాబట్టి చరణ్కి పోయేదేం లేదు. ఇన్ని రియాలిటీస్ చూశాక కూడా అల్లు అరవింద్కి నోరు జారాలని ఎలా అనిపించింది? తను ప్రాక్టికల్గానే మాట్లాడి ఉండవచ్చు, కానీ ఇది అల్లు వారి మెగా గిల్లుడు అంటున్నారు. సోషల్ మీడియాలో రెండు వైపులా ఫ్యాన్స్ వారికి డోర్ ముగిసేలా లేవు.
మెగాస్టార్కి బన్నీ దూరం అయ్యాడు, అవుతున్నాడు, పవన్కి ఎప్పుడో దూరం అయ్యాడు. ఇది బేసిక్గా సినీ జనాల్లో ఉన్న అభిప్రాయం. సరే, ఇలాంటి గొడవలు మెగా గ్యాప్స్ కామన్ అనుకుందామంటే అల్లు అరవింద్ లాంటి సీనియర్ ప్రొడ్యూసర్ మెగా మేనమామ కూడా టంగ్ స్లిప్ అవడం షాకింగ్గా మారింది. తండేల్ టీంను ప్రోత్సహించే ప్రాసెస్లో అసలు సంబంధమే లేకుండా దిల్ రాజుని, game changer ఫెయిల్యూర్ని గెలికాడు అల్లు అరవింద్. తండేల్ ఈవెంట్లో ఈ మధ్య dil raju చాలా చూశాడు అన్నాడు. ఒకవైపు పెద్ద ఫ్లాప్ పడ్డా మరో మూవీతో ఊహించని స్థాయి హిట్ని సొంతం చేసుకున్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వైట్ చేశాడంటూ ఇలా game changer మీద పరోక్షమైన కామెంట్లు చేశాడు. ఇది నిజానికి అప్రస్తుతం, అనవసరం. బన్నీనో మరొకరో మెగా వ్యతిరేకతో ఇలా అన్నారు అంటే ఏమో అనుకోవచ్చు. కానీ ఎప్పుడూ బ్యాలెన్స్డ్గా ఉండే అల్లు అరవింద్ లాంటి సీనియర్ కూడా ఇలా టంగ్ స్లిప్ అవడం ఎవరూ ఊహించలేదు. మొన్నటికి మొన్న ఓ సీనియర్ జర్నలిస్ట్ దిల్ రాజును పట్టుకుని game changer వసూళ్ల మీద వదిలిన పోస్టర్ మీదే మళ్ళీ వదిలారా అన్నాడు. లేదంటే ఎవరైనా రిలీజ్ చేశారా, దీని వెనక ఎవరి ప్రెజర్ ఉంది అన్నాడు. దీనికి dil raju కూడా మా వీక్నెస్లు మాకుంటాయంటూ నూట ఎనభై ఆరు కోట్ల game changer ఓపెనింగ్స్ ఫేక్ అని పరోక్షంగా ఒప్పుకున్నాడు. ఇది కూడా మెగా ఫ్యాన్స్కి రుచించలేదు. ఎందుకంటే మొన్నటికి మొన్న మైత్రి మూవీ మేకర్స్ మీద IT raid జరిగింది. అక్కడ పుష్ప టూ తాలూకు వసూళ్లు పద్దెనిమిది వందల యాభై కోట్లు కాదని సినిమా ప్రమోషన్ కోసమే అలా చేశామని ప్రొడ్యూసర్స్ అన్నారన్నారు. కానీ దాని గురించి ఎవరూ మాట్లాడలేదు. సోషల్ మీడియాలో ఈ విషయం హైలైట్ అయినా పుష్ప టూ హిట్ అవ్వడం వల్లే ఎవరూ కామెంట్లు పట్టించుకున్నట్లు లేదన్నారు. పుష్ప టూ హిట్టే, అందులో డౌట్ లేదు. కానీ వెయ్యి కోట్ల కలెక్షన్స్ని పద్దెనిమిది వందల యాభై కోట్లంటూ ప్రచారం చేశారనే కామెంట్స్ ఉన్నాయి. ఇక్కడ game changer మొత్తానికే ఫ్లాప్ అవడంతో నూట ఎనభై ఆరు కోట్ల ఓపెనింగ్స్ మీద కూడా డౌట్స్ ఉన్నాయి. కాబట్టి Pushpa two hit, game changer flop అని తేలింది. ఇక ఇందులో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. కానీ అల్లు ఆర్మీ game changer మీద చేసిన సోషల్ మీడియా అటాక్నే మించేలా అల్లు అరవింద్ స్టేట్మెంట్ ఉందంటున్నారు. కొందరైతే ఇది పైశాచిక ఆనందం అని కూడా అంటున్నారు. ఏదేమైనా బన్నీకి మెగా ఫ్యామిలీకి మధ్య ఎంత దూరం పెరిగినా అల్లు అరవింద్ మాత్రం ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. కానీ పరోక్షంగా game changer మీద తను వేసిన సెటైర్ మాత్రం మిస్ ఫైర్ అయిందంటున్నారు.